శ్రీ విశ్వావసునామ సంవత్సరములో మిథున రాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు రెండు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు మూడు పాదాలు, అనగా మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారు మిథున రాశికి సంబంధించిన వారు. ఈ మిథున రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడుగా చెప్పడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చినటువంటి ఈ విశ్వావసునామ సంవత్సరంలో, ఈ తెలుగు సంవత్సరంలో మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా యాభై శాతం శుభ ఫలితాలు, యాభై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం, అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సంవత్సరం భాగ్యము నుంచి దశమంలోనికి ప్రవేశించాడు. ఈ కారణం చేత మిథున రాశి వారికి దశమ భావంలో మీనరాశిలో శని సంచారం ఈ సంవత్సరం అంతా ఉంటుంది కనుక పని పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది. మీరు చేసే కార్యక్రమాలు అదనంగా పని చేయాల్సి ఉంటుంది. ఆ రకంగా పని పెరగడం వల్ల అదనంగా ఆదాయాన్ని కూడా మీరు అందుకోగలుగుతారు. మీ శ్రమకు, ప్రతిభకు, మీ పనికి తగిన ఫలితాన్ని మీరు అందుకోగలుగుతారు. కనుక శని ఈ సంవత్సరం అంతా కూడా దశమ భావంలో సంచరించడం వల్ల మీరు నిరంతరం పనిచేస్తూ ఆ పని తాలూకు ఆదాయాన్ని, ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఈ రకంగా శని భగవానుడు మీకు ఈ సంవత్సరం అరవై నుంచి డెబ్బై శాతం సుఫలితాలను అందిస్తాడు. అలాగే ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం గురువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిది నుంచి. మరి మే పద్దెనిమిది వరకు ఈయన వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యయములో గురువు ఉన్నాడు. గురువు వ్యయములో ఉన్నప్పుడు ఈ మిథున రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో సంచారం కొనసాగించడం వల్ల మే పద్దెనిమిది వరకు కూడా వీరు కొంతమంది జన సంబంధాలతో, ఆత్మీయులతో వీరు అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు పెట్టాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విపరీతంగా పని చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మరి మే పద్నాలుగు పద్దెనిమిది తర్వాత గురువు మిథున రాశిలోనికి ప్రవేశించడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. ఈ కారణం చేత గురువు వీరికి అరవై శాతం సుఫలితాలను అందిస్తున్నారు. మరి మే పద్నాలుగు పద్దెనిమిది వరకు గురువు వ్యయంలో ఉన్నాడు కనుక మీరు తప్పనిసరిగా దక్షిణామూర్తి శ్లోకాలు చదవండి, దక్షిణామూర్తి దర్శనం చేసుకోండి. అవకాశం లేని వారు దత్తాత్రేయ స్వామి దర్శ దర్శనం చేసుకోండి, గురుచరిత్ర పారాయణం చేయండి. మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సందర్శించి వారి పాదాలకు నమస్కరించి వారికి పసుపు వర్ణపు పండ్లను అందించి వారి ఆశీస్సులు తీసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మీరు మరింతగా గురుబలాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరము దశమములో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిది తర్వాత ఆయన భాగ్యభావంలోనికి సంచరిస్తున్నాడు. మే పద్దెనిమిది వరకు దశమలో సంచరించడం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటాయి, నూతన ఉద్యోగాలు అనుకూల అనుకూలిస్తాయి, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. అయితే మే పద్దెనిమిది తర్వాత ఆయన భాగ్యంలోకి వెళ్తున్నాడు కనుక తండ్రి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది ఈ సంవత్సరం. అలాగే భాగ్యంలో రాహు వల్ల కొంతమంది వ్యక్తుల చేత మీరు మోసపోవడానికి కానీ, లేకపోతే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అనవసరంగా డబ్బులు ఖర్చు చేయించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. కనుక నిత్యం దుర్గాదేవిని దర్శించుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి, శ్రీ సూక్తం చదువుకోండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే దుర్గాదేవికి కుంకుమ పూజను నిర్వర్తించండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ భాగ్య రాహు ఇచ్చేటువంటి దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. అలాగే కేతువు ఈ సంవత్సరము మే పద్దెనిమిది వరకు చతుర్థములో సంచరిస్తూ కుటుంబపరమైనటువంటి చిన్న నిరాశను, ఆటంకాలని అందిస్తున్నాడు. అంతవరకు మే పద్దెనిమిది వరకు కేతువు చతుర్థంలో ఉన్నాడు కనుక మీరు తప్పనిసరిగా నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి గరికమాలను సమర్పించండి. మరి మే పద్దెనిమిది తర్వాత గణపతి మీకు తృతీయ భావంలోనికి వస్తున్నాడు, నిరాడంబరతను మీకు అందిస్తాడు, భగవంతుని ఆశీస్సులు అందిస్తాడు. జన సహకారంతో మీరు చాలా కార్యక్రమాలు ఈ సంవత్సరం సునాయాసంగా పూర్తి చేస్తారు. తృతీయ భావంలో కేతు సంచారం వల్ల మీరు తీర్థయాత్రలు చేస్తారు, దైవ దర్శనాలు చేసుకోగలుగుతారు. ఈ రకంగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి షష్టమ లాభాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జూన్ జూలై మాసంలో తృతీయ భావంలో సంచరించడం వల్ల జన సహకారం బాగా ఉంటుంది, భూవాహన సౌఖ్యాన్ని మీరు పొందగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నవంబర్ మాసంలో షష్టమ భావంలోనికి కుజ సంచారం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలు సాధిస్తారు, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి, కొన్ని వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు, భూములు కొనుగోలు చేస్తారు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఈ రకంగా కుజుడు కూడా మీకు యాభై నుంచి అరవై శాతం సుఫలితాలను అందిస్తున్నాడు మిథున రాశి వారికి. ఇక తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏప్రిల్ మాసంలో లాభభావంలో సంచరించడం వల్ల నూతన ఉద్యోగాలు లభిస్తాయి, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు, లేకపోతే తండ్రి నుంచి ఆదాయాన్ని మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా నిరుద్యోగులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. రాజకీయ నాయకులకి మరింతగా మంచి అవకాశాలు రావడానికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ సెప్టెంబర్ మాసంలో తృతీయ భావంలో రవి సంచారం వల్ల రాజకీయ నాయకుల యొక్క సహకారం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పెద్దల సహకారం కానీ, అధికారుల సహకారంతో చాలా కార్యక్రమాల మీద సునాయాసంగా పూర్తి చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబర్ మాసంలో షష్టమ భావంలో రవి సంచారం వల్ల ధైర్యంగా మీరు చేసే కొన్ని కార్యక్రమాలు విజయాన్ని పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో విజయాలు సాధించుకోగలుగుతారు. ఇంటర్వ్యూల్లో కానీ లేకపోతే ఉద్యోగ పరీక్షల్లో కూడా మీరు మంచి లాభ ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మిథున రాశి వారికి సూర్య భగవానుడు కూడా అరవై శాతం సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అయితే మిథున రాశి వారు వారి రాశ్యాధిపతి అయినటువంటి బుధగ్రహం సానుకూలత కోసం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, లేకపోతే సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించండి. నిత్యం శ్రీరామ రక్షా స్తోత్రాన్ని చదువుకోండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో వస్తున్న ఈ నూతన విశ్వావసు తెలుగు సంవత్సరంలో మిథున రాసిన వారు చెప్పినటువంటి విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.